తాడేపల్లిగూడెం రూరల్ మండలం వెంకటరామన్నగూడెం గ్రామం కృషి విజ్ఞాన కేంద్రం నందు నిర్వహించిన పీఎం ధనధాన్య కృషి యోజన మరియు పప్పు ధాన్య స్వలంబన మిషన్ ప్రారంభమై వ్యవసాయ మౌలిక సదుపాయ నిధి, పశుసంవర్ధక మత్స్యశాఖ, ఆహారం ప్రాసెసింగ్ పదకొండు వందలకి పైగా ప్రాజెక్టులు ప్రారంభం మరియు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చైర్మన్ తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం party incharge Shri Valavala Mallikarjunarao, tailor federation chairman Akasam Swamy, Parimi Ravikumar, Pasumarthi Ramalakshman, Dalai Tirumalarao తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టులు ప్రారంభం మరియు శంకుస్థాపన కార్యక్రమం అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర రాష్ట్రీయ కృషి విజ్ఞాన్ పరిసర పరిసర్ పోస న్యూఢిల్లీ. ఇక్కడి నుంచి ఇంతకుముందు మన ఢిల్లీ ఢిల్లీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభం అవుతూ ఉంది. ముఖ్యంగా రైతులకు సంగ సంబంధించి మరి అనేక పనిముట్ల మీద కానీ, ట్రాక్టర్ల మీద కానీ, డ్రోన్ల మీద కానీ ఏదైతే జిఎస్టీ ఉందో ఆ జిఎస్టీ తగ్గిపోవడం వల్ల రైతులకి మరి స్ప్రేయర్లు, స్ప్రింక్లర్లు, అలాగే డ్రిప్ ఇరిగేషను ఇవన్నీ కూడా ధరలు తగ్గే పరిస్థితి ఈవేళ ఉంది. దాంతోపాటుగా కిసాన్ అన్నా చెల్లెళ్ళకి నలభై రెండు వేల కోట్లకు పైగా వ్యవసాయ ప్రాజెక్టుల బహుమతి కార్యక్రమం ఈవేళ మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి సోదరిమణి రాష్ట్ర బీజేపీ కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు ఆవిడ రావాల్సి ఉంది. కేంద్రం సహకారంతో రాష్ట్రం ఈవేళ రైతులకి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా బాసటగా ఉండి ముఖ్య ముఖ్యంగా వ్యాపార పంటలైన మరి కొబ్బరి, కోకో, పామాయి పామోలిన్ ఇవన్నీ కూడా పామోలిన్ని మనం దిగుమతి చేసుకునే పరిస్థితుల నుంచి ఈవేళ మన ప్రాంతాల్లో మరి ఈ వ్యవసాయం జరిగేట్టుగా డ్రిప్ ఇరిగేషన్ దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి దీనికి కావలసిన మూడు సంవత్సరాలకు కావలసిన అన్ని కార్యక్రమాలు కూడా మరి ఈవేళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి అందిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడో తీసుకున్న మొక్కలు ఆ వేళ డబ్బులు కట్టేసిన పరిస్థితి పామాయిల్. అయితే అందరికీ సబ్సిడీలో ఈ మొక్కలు ఇస్తున్నాం కాబట్టి రెండు సంవత్సరాల క్రితం తీసుకున్న రైతాంగానికి కూడా డబ్బు చెల్లించిన పరిస్థితి ఈవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాల్లో భాగంగా వ్యవసాయాన్ని కూడా ప్రజలందరికీ చెరువులో తీసుకెళ్లి వ్యవసాయం దండుగా అన్న పరిస్థితి నుంచి వ్యవసాయం పండుగ అనే వాతావరణాన్ని ఈవేళ ప్రధానమంత్రి మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా రైతాంగానికి చేరుతా ఉంది. ముఖ్యంగా డ్రోన్ల గురించి లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు దాని ప్రదర్శన ఎలా అయితే ఈ డ్రోన్ల వల్ల ఉపయోగం ఉందో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అప్పటికంటే ఈవేళ డ్రోన్లు రేట్లు కూడా బాగా తగ్గి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఏదైతే యూనిట్లు ఉన్నాయో ఈవేళ ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగాల కోసం చూస్తే ఉద్యోగాలు ఉండే పరిస్థితి లేదు. మీరే మీ కాళ్ళ మీద పడి నిలబడి ఈవేళ పాడి పరిశ్రమ అనేది చాలా భవిష్యత్తులో చాలా బాగుంటుంది.
ధన్ ధాన్ యోజన అనే కార్యక్రమాన్ని గౌరవనీయులు ప్రధానమంత్రి నరే- నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఈరోజు కా- కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దాన్ని లైవ్ కార్యక్రమం మన కృషి విజ్ఞాన కేంద్ర వెంకటరమణగూడెం డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో నాలుగు వందల మంది రైతులకి మేము దాన్ని ప్రత్యక్షంగా చూపిస్తున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటంటే ఇ- ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల్ని ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకి ఆ, లబ్ధిదారులుగా చేయటమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. దీనిలో ముఖ్యంగా పోషకాల లోపంతో ఉన్న మహిళలు, స్త్రీలు భారతదేశంలో లబ్ధి పొందాలని ఆ, అపరాలు అంటే పప్పు దినుసులు, నూనె గింజల్ని సహజ పద్ధతిలో న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో సాగు చేయటానికి ఆరు సంవత్సరాల పాటు ఈ కార్యక్రమము వంద జిల్లాల్లో చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఉద్యానము, ఆ, వ్యవసాయము, మత్స్య ఆ, చేపలు, కోళ్ల పెంపకాల ద్వారా రైతులకు ఆదాయం కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలని లబ్ధిదారులకు ఇచ్- ఇవ్వటం ద్వారా వాళ్ళు వ్యవసాయమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాల్లోనూ ఆ, లాభాన్ని ఆ, ఇరవై నుంచి ముప్పై శాతం లాభాలు పొందే విధంగా ఈ యొక్క కార్యక్రమం మనకి ఆ, గౌరవనీయులు ఆ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరూపించడం ఆ, జరిగింది. అయితే ఈ కార్యక్రమము మన ప్రాంతంలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఆ, చేపల పెంపకం, మత్స్య పం- ఆ, శాఖ, అలానే మ్, వ్యవసాయము, దాని అనుబంధ రంగాలైనటువంటి పాడి పశువులు, ఆ, ఈ యొక్క రంగాల్లో అభివృద్ధి సాధిస్తుంది కాబట్టి ఈ యొక్క జిల్లాను కూడా ఆ, కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. దీని ద్వారా రైతులు లబ్ధి పొందే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం రైతులకు అవగాహన కల్పించడానికి చేపట్టాము. ముఖ్యంగా మహిళలు ఆ, కండరాల నొప్పులు, బలహీనత, ఆ, ఎముకల పుష్టి లోపము, ఆ, అలానే ఎదుగుదల లేని చిన్నపిల్లలకి ఈ యొక్క ప్రోటీన్ అని ఆ, అపరాలు, పప్పు దినుసులు, కందులు, పెసలు, మినుముల ద్వారా, అలానే నూనె గింజల ద్వారా వాళ్ళకి పోషకాహార భద్రత కల్పించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.